యాదాద్రి మహాపాదయాత్ర ఒక సంకల్పం కలిగింది మాకు. అంతకుముందు 2 నెలల క్రితం హైదరాబాద్ నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేశాం. ఒక్కొక్క ఊళ్ళో వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తూ 50 రోజుల పాటు చేసుకుని వచ్చాక ఇది చిన్న యాత్రగా యాదాద్రి మహాపాదయాత్ర చేయాలని సంకల్పం. ఊరికే మనం పాదయాత్ర చేస్తూ వెళ్తే బాగుండదు, గ్రామ గ్రామంలో క్షేమం కలగాలి, అన్ని గ్రామాల్లో ఉండేవారు అందరూ బాగుండాలనే ఉద్దేశంగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేయడం చాలా అరుదు. రామ కళ్యాణాలు, శివ కళ్యాణాలు చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. గ్రామంలో కూడా లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం వారిపై ప్రసరించాలని, ఊరూరా కళ్యాణం చేయాలని 10 రోజుల పాటు 10 కళ్యాణాలు ఎంచుకున్నాం. ముందుగానే మా వాళ్ళంతా వచ్చి ఈ గ్రామంలో మాట్లాడి వెళ్ళి ఆ తర్వాత మేము మొన్న భగవద్ రామానుజ జయంతి రోజున మా పాదయాత్ర ప్రారంభం చేశాం. ఆ రోజు నుంచి ఒక్కొక్క రోజు మొదటి కళ్యాణం ఇస్కాన్ టెంపుల్లో సికింద్రాబాదు, రెండవ కళ్యాణం హబ్సిగూడ, మూడవ కళ్యాణం నాగారం, నాలుగవ కళ్యాణం రాంపల్లి, ఐదవ కళ్యాణం ఔషాపూరు, ఆరవ కళ్యాణం మహాదేవపూర్లో చేసి ఇది ఏడవ కళ్యాణంగా ఇక్కడ మన బీబీనగర్ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో నిర్వహించడం జరిగింది. లక్ష్మీ నరసింహుడు స్తంభంలో నుంచి ఆవిర్భవించాడు. అతన్ని నామాన్ని మనం స్మరణ చేస్తే చాలు, మనకుండే బాధలన్నీ తొలగిస్తారు. భూత ప్రేత పిశాచాలు కూడా మన దరికి చేరవు. అటువంటి నరసింహస్వామి అనుగ్రహాన్ని ఈ ప్రజలందరికీ పంచాలని మేము ఒక సంకల్పంతో బయలుదేరాం. మళ్ళీ 22వ తేదీ అంటే ఇంకా 3 కళ్యాణాలున్నాయి. ఆ కళ్యాణాలు పూర్తి చేసుకొని 22వ తేదీ నరసింహస్వామి పుట్టినరోజు వైశాఖ మాసంలో స్వామి ఆవిర్భవించాడు. నరసింహ జయంతి రోజున మేము యాదగిరిగుట్ట గిరి ప్రదక్షిణ చేస్తూ లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకొని మళ్ళీ క్రిందికి వచ్చి అక్కడ శాంతి కళ్యాణం చేస్తూ మా